ప్రియమిత్రులకు నమస్తే అండి. ఏమండి, చదువుకుంటే చాలా, చదువుతో పాటు సంస్కారం కూడా ఉండాలి కదా! మరి సంస్కారం ఉంటే మన ఇంట్లో అడ్డమైన చెత్త తీసుకొచ్చి ఇలా బహిరంగ ప్రదేశాల్లోనూ, రోడ్డు పక్కన ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేయం కదా! ఇదేదో బస్తీలోనూ, స్లమ్ ఏరియాల్లోనూ జరుగుతుందని అనుకుంటే మీరు పొరపడ్డట్టే. అదేం కాదండి. మన ఇంట్లోని చెత్తను బయట పారేయటానికి చదువుకి ఏం సంబంధం లేదండి. చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు కూడా ఇలా ఇళ్ల మధ్య అలాగే వర్షపు నీటి నాళాల్లో కూడా వేస్తున్నారు. అది ప్లాస్టిక్‌తో సహా. ఇలా వేస్తే మరి మన పరిసరాలు, పర్యావరణం ఎలా బాగుపడతాయి చెప్పండి? ఇలా వేసే మహానుభావులకు కొంచెమైనా చిత్తశుద్ధి ఉండాలి కదండీ! కిచెన్ వేస్ట్‌తో పాటు వాడేసిన పరుపులు, దిళ్ళు, కమోడ్లు, సోఫాలు, ఒకటేంటి అడ్డమైన చెత్త, ఆఖరికి వాడిన డైపర్‌లు, శానిటరీ నాప్కిన్స్ కూడా వేస్తున్నారండి మరి. ఎంత దౌర్భాగ్యం చూడండి. మరీ ఇంత దౌర్భాగ్యం, మరీ ఇంత అన్యాయమా? మీరే చెప్పండి. ఏమండి, మున్సిపల్ రిక్షా వారికి కేవలం 100 రూపాయలు, నెలకు 100 రూపాయలు ఇవ్వటానికి కక్కుర్తిపడి ఇలా బయట పడేస్తే, అది ఇళ్ల మధ్య పడేస్తే మరి మిగతా వారికి ఇబ్బంది కదండీ! అలాగే పరిసరాలు అపరిశుభ్రంగా తయారయ్యి, ముఖ్యంగా వానాకాలంలో దోమలు, ఈగలు విజృంభించి రోగాలు రావండి? మరి అలా వస్తే అందరికీ ఇబ్బందే కదా! ఆ వేసేవాళ్ళకే కాదు, చుట్టుపక్కల వాళ్ళకి. ఎందుకంటే ఆ వేసేవాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గర వేసుకోరు. బయట ఎక్కడో చుట్టుపక్కల ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పడేస్తారు ఇళ్ల మధ్య. మరి అది స్వార్థం కదండీ! అలాగే ఇంటి డెబ్రిస్ కూడా ఇల్లు కట్టిన తర్వాత, రిపేర్ అయిన తర్వాత బయట పడేస్తున్నారు. అలాంటివి వెంటనే క్లియర్ చేయించాలండి. చివరాఖరికి నేను చెప్పేది ఏంటంటే, ఎన్నిసార్లు చెప్పినా ఇదే మాట చెప్తున్నాను. చెత్తని తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి, తడి చెత్తని మున్సిపల్ రిక్షా వాళ్ళకి ఇచ్చి, పొడి చెత్తను రీసైక్లింగ్ చేసే వాళ్ళకి ఇస్తే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండటమే కాక పర్యావరణానికి మేలు కలుగుతుంది కదా! అలాగే అందరూ ఆరోగ్యంగా ఉంటాం కదండీ! చెత్త డంపింగ్ యార్డ్‌లో కూడా లోడ్ తగ్గుతుందండి. చాలా వరకు లోడ్ తగ్గిపోతది. ఎక్కడ లేని చెత్త డంపింగ్ యార్డ్‌కి వెళ్ళడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకో ముఖ్య విషయం అండి, ఇలా చెత్త వేసే వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళు భారీగా పెనాల్టీ వేస్తే కొంతవరకైనా ప్రజలు మారతారని ఆశిద్దామండి. ఇదే టాపిక్ మీద ఇంతకుముందు 2-3 వీడియోలు చేశాను. దయచేసి చూడండి. ఒక ఐడియా ఉంటుంది మీకు కూడా. అందుకే ఈ వీడియోని లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. మీ చేతుల్లోనే ఉంది. ఇలాంటి విషయాలు స్ప్రెడ్ చేసి రాణా డైలీ టాక్స్‌కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరి మరో మంచి వీడియోతో, ఇలాంటి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు ప్రజలకు పనికొచ్చే వీడియోలండి. మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.